భానుడి భగభగలతో అల్లాడుతున్న భాగ్యనగరంలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. రోడ్లపైకి నీరు చేరి వాహనదారులు, పాదచారులు ఇబ్బంది పడ్డారు. ఉక్కపోతతో అల్లాడుతున్న భాగ్యనగర వాసులకు వర్షంతో కొంత ఉపశమనం లభించింది. హైదరాబాద్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. కూకట్పల్లి పరిధిలోని K P H B colony, Hyder Nagar, Allwyn colony, Moosapet, Balajinagar, Nizampet, Pragathinagar, బాచుపల్లిలో ఒక్కసారిగా వాన పడింది. రహదారులు, లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్చుంది. వర్షం ధాటికి ద్విచక్ర వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. బషీర్బాగ్, గోషామహల్, బేగం బజార్, అఫ్జల్గంజ్, ఖైరతాబాద్, సోమాజిగూడలో ఉరుములు, ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది. Bowenpally, Alwal, Tirumalagiri, Bollaram, Jawahar Nagar, Marredpally, Chilkalguda, Paradise, Begumpet, Tarnaka, Lalapet, O U campus, Habsiguda, Nacharam, మల్లాపూర్లో జోరు వాన పడింది. ఒక్కసారి కురిసిన వర్షంతో రహదారులు జలమయమయ్యాయి. వాహనదారులు ట్రాఫిక్లో ఇరుక్కొని ఇబ్బందులు పడ్డారు. పలుచోట్ల మురుగు కాల్వలు పొంగి పొర్లుతున్నాయి. సిక్ విలేజ్ హక్కీ మైదానం వద్ద ప్రధాన రహదారిపై మోకాల లోతు నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రెజిమెంటల్ బజార్ మనోహర్ థియేటర్ సమీపంలో రహదారిపై భారీగా వరద నీరు చేరి చిన్నపాటి చెరువును తలపిస్తోంది. పాదచారులు ఇబ్బంది పడ్డారు.
బాగా పడుతుంది. ఎట్లా ఏం చేద్దాం?
Koti, Ramkoti, King Koti, Sultan Bazar, Begum Bazar, Abids, Basheerbagh, Liberty, Himayat Nagar, Narayanguda పలు ప్రాంతాల్లో వర్షం పడింది. ఆర్టీసీ క్రాస్ రోడ్లోని నాయిని నరసింహారెడ్డి స్టీల్ వంతెన చిన్నపాటి చెరువును తలపించింది. వంతెనపైకి నీరు చేరి రాకపోకలు నిలిచిపోయాయి. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ తొమ్మిదిలో వరద ఉధృతి నాలాపై రోడ్లు కుంగింది. నాలా సమీపంలోని నివసిస్తున్న ప్రజలు ఆందోళన చెందుతున్నారు.